చదువుకుందాం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండెను. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఆమెన్. ప్రభునందు ప్రియదేని పిల్లారా, చదువుకునబడిన లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. సకలాశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవ, ఆలోచనకర్త, సమాధాన అధిపతి, మీకు స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు తండ్రి. ఈరోజు మేము చదువుకున్న ఈ లేఖన భాగాన్ని ధ్యానం చేయబోతూ ఉండగా ఈ లేఖన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియదేవుని పిల్లారా, యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరో వచనంలో ప్రవక్త క్రీస్తు ప్రభుల వారిని గురించిన ప్రవచనమెత్తి వ్రాస్తూ ఇలాగున అంటూ ఉన్నాడు. ఎలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త కర్తయగు అధిపతి అని అతనికి పేర్లు పెట్టబడును. ప్రియదేని పిల్లారా, ఇవన్నీ ఒక వ్యక్తికి పెట్టబడినటువంటి నామాలే. ప్రియదేని పిల్లారా, యెషయా ప్రవక్త రాసిన కాలం తరువాత ఈ ప్రవచనము రాయబడిన కొన్ని వందల సంవత్సరాలకు ఈ యొక్క వచనము నెరవేరింది. ప్రియదేని పిల్లారా, దేవుని ప్రవక్త భవిష్యత్తులో చూస్తూ ఆ రాబోయే సంఘటన అంతకుముందు జరిగినట్టు రాశాడు. ప్రియదేని పిల్లారా, బానిసత్వం అనే కాడి ఎవరి మూలంగా తొలగిపోతుందో, ఈ భూమి మీద మానవ యొక్క పాపములు మరి ఏ రీతిగా తొలగించబడాలో, ఎవరు నిజమైన శాంతిని తెస్తారో, గలలీ ప్రాంతాల్లో ప్రకాశించనున్నటువంటి ఆ గొప్ప కాంతి ఎవరో ఆయనను ఈ వచనంలో మరి ప్రవక్త మనకు ప్రతిబింబింపచేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియదేని పిల్లారా, యేసు ప్రభువు ఆయన యొక్క మానవత్వము, అదే టైంలో ఆయన యొక్క దేవత్వము రెండు ఇక్కడ మరి మనకు కనిపిస్తూ ఉన్నాయి. యేసు ప్రభువు మానవుడు, అదే టైంలో ఆయన దేవుడు. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, ఈ వచనంలో మనకు ఈ రెండు కూడా, దేవుడు మానవుడిగా కనపడుతూ ఉన్నాడు, మరి యేసు ప్రభువు మానవుడిగా కనపడుతూ ఉన్నాడు, ఇక్కడ దేవునిగా కూడా మనకు కనపడతా ఉన్నాడు. ఆయన మహాబలిష్ఠుడైన దేవుడు అయినప్పటికీ ఆయన చిన్న బాబుగా జన్మించాడు. మానవుని జన్మ మరి పురుష స్త్రీ సంబంధమైనదైతే ఆయన జన్మ కేవలము స్త్రీ సంబంధమైనది. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, ఆ పిల్లవాడు పెరిగి యూదుల రాజుగా, ప్రపంచానికే రారాజుగా ఉండడానికి పెరిగాడు. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, యేసయ్య పుట్టుకలో ఉన్నటువంటి ఆ గొప్పతనం, ఆ ఆశ్చర్యమైనటువంటి ఆ యొక్క దేవుని యొక్క మరి నిత్యత్వము, దేవుని యొక్క ప్రణాళికను మనం అర్థం చేసుకుంటే యేసు ప్రభువు ఒకేసారి మనకు మానవుడిగా కనపడతా ఉన్నాడు, ఆయన దేవునిగా కనపడతా ఉన్నాడు. ఈ రెండు లక్షణాలను కలిగినటువంటి మరి ఆ బాలుడే పసిబాలుడిగా జన్మించాడు. ఆ పసిబాలుడే యూదులకు రాజుగా, ప్రపంచానికే రారాజుగా ఉండటానికి ఆయన పెరిగాడు. కాబట్టి ప్రవక్త ఈ వచనములో ఆయన గురించి వివరిస్తూ అంటూ ఉన్నాడు, ఆయనకు ఏమని పేరంట? ఆశ్చర్యకరుడట. ప్రియదేవుని పిల్లారా, ఆశ్చర్యకరుడు. ఎలా ఆశ్చర్యకరుడయ్యాడు? ప్రియదేవుని పిల్లారా, మనం ఆలోచన చేస్తే యేసు ప్రభువు తన స్వభావంలో ఆశ్చర్యకరుడు. యేసు ప్రభువు తన స్వభావంలో ఆశ్చర్యకరుడు, తన గుణాల్లో ఆశ్చర్యకరుడు, కన్యకు జన్మించడంలో ఆశ్చర్యకరుడు, ఈ భూమిపై ఆయన మచ్చలేని పవిత్ర జీవితంలో ఆశ్చర్యకరుడు, అలాగననే పాపుల కోసం ఆయన మరణంలో ఆశ్చర్యకరుడు, ఆయన మరణం మరణము నుంచి సజీవంగా లేవడంలో ఆశ్చర్యకరుడు, పరలోకానికి మరి ఆరోహణం అవడంలో ఆయన ఆశ్చర్యకరుడు. అన్ని విధాలుగా ఎప్పటికీ ఆశ్చర్యకరుడుగా క్రీస్తు ప్రభుల వారు మనకు కనపడతా ఉన్నాడు. ప్రియదేవుని పిల్లరా, ఆయన వంటి స్వభావం కలిగినటువంటి వారు ఈ భూమి మీద ఎవరైనా ఉన్నారా? ఆయనకు కలిగినటువంటి గుణము ఈ భూమి మీద ఎవరైనా కలిగి ఉన్నాడా? మరి ఎవడైనా కన్యకు జన్మించినటువంటి వాడిగా ఈ భూమి మీద ఎవడైనా ఉన్నాడా? మరి మచ్చలేని పవిత్ర జీవితం ఈ భూమి మీద ఉన్నటువంటి ముప్పై మూడు కోట్ల నామాలలో ఎవరికైనా ఉందా?
అందుకనే ఆయన ఆశ్చర్యకరుడు. ఎవరైనా ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, మరణం నుంచి సజీవంగా లేచినటువంటి ఆ పరిస్థితి, ఆ ఆ యొక్క మరి సజీవంగా లేచాడు అనేటువంటి ఆ నామం ఎవరి గురించి అయినా చెప్పబడిందా అని అంటే, ఈ భూమి మీద మూ ముప్పై మూడు కోట్ల నామాలే కాదు, ఆ ముప్పై మూడు కోట్లకు స్క్వేర్లు త్రిబుల్ మరి ఏది వేసుకున్నా ఎవ్వడూ లేడు యేసుక్రీస్తు ప్రభుల వారు తప్ప. ఇంకొక విషయం ఏంటంటే, పరలోకానికి ఆరోహణమైనటువంటి ప్రజలు చూస్తూ ఉండగా ఆయన పరలోకానికి ఆరోహణమైనటువంటి ఆ పరిస్థితి. ప్రియ దేవుని పిల్లల, ఇన్ని రకాలుగా మనం చూస్తే ఆయన ఆశ్చర్యకరుడు. ఎన్ని విషయాలలో ఆయన ఆశ్చర్యకరుడు. ఇట్లాంటి ఆశ్చర్యకరుడు నీకోసమే పసిబాలునిగా మరి ఆయన ఉదయించాడు. ప్రియదేవుని పిల్లారా, రెండవ నామం ఏంటంటే ఆలోచనకర్త. ప్రియదేవుని పిల్లారా, ఆయన ఆలోచనకర్త కాదా అని మనకి ఎలా తెలుస్తుంది అని అంటే, ఆయన సర్వజ్ఞాని అయిన దేవుడు అని మరి మనము బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయం రెండవ వచనంలో మరి యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును. ప్రియదేవుని పిల్లలారా, యెహోవా ఎడల భయభక్తులు పుట్టించు ఆత్మ ఆశ్చర్యకరుడైనటువంటి ఆలోచనకర్త అయినటువంటి దేవుని మీద ఉంటుందని లేఖనం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, మరి రెండవది మనం చూస్తే యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనములో ఆయన చెప్తా ఉన్నాడు, ఆశ్చర్యమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే. ఆయన ఆలోచనకర్త అని పేరు ఎందుకు పెట్టు పెట్టవల పెట్టుకున్నాడో తెలుసా? ఆశ్చర్యమైనటువంటి ఆలోచన శక్తిని అధిక బుద్ధియు అనుగ్రహిస్తాడు దేవుడు. ఆయనకు ఆ అధికారం ఉంది కాబట్టి ఆయన చెప్పగలుగుతా ఉన్నాడు. ప్రియదేవుని పిల్లారా, అలాగనే సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనంలో ఆలోచన చెప్పుటయు లెస్సైన జ్ఞానమునిచ్చుటయు నా వశము, జ్ఞానాధారము నేనే, పరాక్రమము నాదే అని దేవుడు అంటూ ఉన్నాడు. ఆలోచనకర్త, ఆయన ఆలోచనకు కర్త కాబట్టి లెస్ అయిన జ్ఞానాన్ని, ఆలోచన వివేచనను నీకు ఇచ్చటానికి నాకు అధికారం ఉందని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లారా, కాబట్టి ఆయన మరి సర్వజ్ఞాని అయినటువంటి ప్రభు అని మరి ఆలోచన చెప్పగలిగినటువంటి వాడు.
ప్రియదేని పిల్లలు, అందుకనే ఆయన ఆలోచనకర్తగా ఉన్నాడు మనకు. కాబట్టి నీకు జ్ఞానము వివేచన కావాలా? ఈ లోకములో సర్వజ్ఞాని అయినటువంటి యేసు ప్రభు వాటిని మీకు అనుగ్రహించడానికి ఇష్టపడతా ఉన్నాడు. మూడవదిగా మనం చూస్తే బలాఢ్యుడైన దేవుడు, బలవంతుడైన దేవుడు. ప్రియదేని పిల్లారా, మరి బలవంతుడైన దేవుడు ఎలా బలవంతుడయ్యాడు? ఇశ్రాయేలీయుల మెస్సయ్యే భూమి మీద అవతరించిన దేవుడుగా ప్రభువైన యేసుక్రీస్తుని గురించి ఇది అత్యంత స్పష్టంగా వెల్లడిస్తూ ఉంది. ప్రియదేవుని పిల్లరా, బలాఢ్యుడైన దేవుడు అనగా మరి బలము కలిగినటువంటి వాడు. ఈ భూమి మీద మరి ఆయన దేవునిగా ఉండటానికి ఎందుకు ఇష్టపడ్డాడు? ప్రియదేవుని పిల్లారా, ఎందుకంటే ఆయన యొక్క నిత్యత్వము, ఆయన యొక్క శక్తిని మరి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఆరో వచనములో మరి ఇలా తెలియజేస్తూ ఉంది. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. ప్రియదేవుని పిల్లలు, ఆయన ఎందుకు బల బలాఢ్యుడైన దేవుడయ్యాడో తెలుసా? ఆయన ఎందుకు బలవంతుడైన దేవుడయ్యాడో తెలుసా? ఆయన దేవుడే, కానీ దేవుని స్వరూపము కలిగిన వాడై ఉన్నాడు. కానీ దేవునితో సమానంగా చేసుకోలేదు. ఆయన తను తను తగ్గించుకున్నాడు. ప్రియ దేవుని పిల్లారా, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి కూడా దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఆయన ఎంచుకోలేదు. నేటి దినాలలో కొద్దిపాటి భాగ్యము కలిగితేనే, కొద్దిపాటి ధన సమృద్ధి కలిగితేనే నువ్వెంత అనేటువంటి మనసు మానవునికి ఉంటుంది. కానీ ఆయన మానవునిగా ఉండి దేవుని స్వరూపం కలిగి ఉండి కూడా దేవునితో సమానంగా ఆయన ఎంచుకోలేదండి. అందుకే ఆయన బలవంతుడైన దేవుడిగా మనకు కనపడతా ఉన్నాడు. ప్రియదేవుని పిల్లారా, అలాగుననే మరి రక్షకునిగా ఆయన మన కొరకు తను తను తగ్గించుకుని లోకానికి వచ్చాడు. లూకా సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనములో ఇదిగో రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడని మరి దేవుని దూత ద్వారా ప్రకటింపబడిన లేఖనము. ఈ రెండు లేఖనాలను మనం చూస్తే ఆయన అనంత యుగాలకు తండ్రిగా, హీబ్రూ భాషలో దీని అర్థం ఏంటంటే మరి అనంత యుగాలకు తండ్రిగా ఆయన కనపడతా ఉన్నాడు. బలవంతుడైన దేవునిగా ఈ రోజున నీవు బలహీనతలో ఉంటే నిన్ను బలపరచటానికి, నీవు నిరాశ నిస్పృహలో ఉంటే నిన్ను మరి ఆనందకరమైన జీవితంలోకి తీసుకుని వెళ్ళటానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. కాబట్టి ఆయన బలాఢ్యుడైన బలవంతుడైన దేవుడు మనకున్నాడు. నీ బ నీ యొక్క బలహీనతల్లో నిన్ను బలపరచటానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. మరి మరొక నామం ఏంటంటే సమా నిత్యుడగు తండ్రి అని ఆయనకు పేరు. ఆయన మరి అనంత యుగాలకు తండ్రిగా ఆయన పిలువబడతా ఉన్నాడు. మరి నిత్యుడగు తండ్రి అని అంటే హీబ్రూ భాషలో దీని అర్థం ఏంటంటే తెలుసా? నిత్యత్వం కలవాడు అని మరి ఒక అర్థము. ని మరి ఇక్కడ నిత్యుడగు తండ్రి అనగా ఆయన నిత్యత్వం గలవాడు అని హెబ్రీ భాషలో మరొక అర్థం రాబడతా ఉంది. అంటే నిత్యత్వము గలవాడు అని అంటే అనాది సిద్ధముగా ఉన్నవాడు అని దీనికి అర్థం. ఆయన తానే తండ్రి అయిన దేవుడు అని కాదు, కానీ దేవుని కుమారుడైన యేసు ప్రభువు యేసు ప్రభువు తరచుగా తండ్రికి వేరుగా తనను తాను చెప్పుకున్నాడు అని మరి మత్తయి సువార్త పదకొండు ఇరవై ఏడులోను, మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పంతొమ్మిదిలోను, యోహాను సువార్త ఐదు ముప్పైలోను, యోహాను సువార్త పదిహేడు ఒకటిలోను మనము ఈ యొక్క విషయాలను మనం గమనించగలం. కాబట్టి ప్రియదేని పిల్లారా, ఆయన శాశ్వతమైన మరి నిత్యుడగు తండ్రిగా ఆయన మనకు కనపడుతూ ఉన్నాడు. నిత్యుడగు తండ్రి, నిత్యత్వము కలిగినటువంటి వాడు, అనాది నుండి సిద్ధముగా మన కొరకు ఈ భూలోకానికి రావడానికి సిద్ధముగా ఉన్నవాడు ఆయనే మనకు తండ్రిగా ఈ లోకంలో, మరి కుమారునిగా ఈ లోకంలో, యేసు ప్రభువుగా మరి ఆయన తన్ను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. ప్రియదేని పిల్లారా, మరి ఐదవదిగా సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు. ప్రియదేని పిల్లారా, సమాధానకర్త అయితే ఆయన ఉనికిలో ఆయన శాశ్వతుడు, సమాధానముకు కర్త. ఆయన శాశ్వత జీవాన్ని మనుషులకు ఇవ్వటానికే ఈ లోకానికి వచ్చాడు. శాంతికర్త, దేవునికి మనుషులకు మధ్య మహాగణుడైన శాంతి దూత క్రీస్తు ప్రభుల వారుగా మరి మనకు కనపడతా ఉన్నారు. ప్రియదేని పిల్లారా, ఈ రోజున మనుషులకు దేవునికి మధ్య మహాగణుడుగా మరి శాంతి దూతగా క్రీస్తు ప్రభుల వారు మనకు కనపడతా ఉన్నాడు. కాబట్టి ఆయన సమాధానకర్తయగు అధిపతి అని పేరు కలిగి ఉన్నాడు. మనసులో హృదయంలో శాంతిని ఇచ్చేటువంటి వాడు క్రీస్తు ప్రభుల వారు ఒక్కడే. మనసులోను హృదయంలోను శాంతిని అనుగ్రహించేటువంటి అధికారం కలిగినటువంటి వాడు సమాధానకర్తయగు అధిపతి ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారు. కాబట్టి ప్రియదేని పిల్లారా, మనసులో శాంతి కావాలా, హృదయంలో శాంతి లేదా? ఈ రోజున ప్రభువు నీ కొరకే ఆయన ఈ లోకంలో ఉదయించాడు. లూకా సువార్త ఒకటో అధ్యాయము డెబ్బై తొమ్మిదో వచనంలో ఈ రీతిగా వ్రాయబడింది, మన పాదములను సమాధాన మార్గంలోనికి నడిపించినట్లు చీకటిలోనూ మరణఛాయలోనూ కూర్చుండు వారికి వెలిగిచ్చుటకై ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనమును అనుగ్రహించాడు. ప్రియదేని పిల్లారా, చూసారా, సమాధానకర్త అయినటువంటి తండ్రి మనకు ఎంతటి భాగ్యాన్ని అనుగ్రహించాడో. కాబట్టి ఈ వచనంలో మనం నేర్చుకోవాల్సి, మన పాదములను సమాధాన మార్గంలో నడిపించటానికి ఆయన సమాధానకర్తగా ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి మరణములోను చీకటి చీకటిలోను మరణ ఛాయలోను కూర్చుండు వారికి వెలుగివ్వడానికి ఆయన సమాధానకర్తగా ఈ లోకానికి వచ్చాడు. ప్రియదేని పిల్లారా, కాబట్టి ఇట్టి మరి నామము కలిగినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు మనకు సరిపోయినవాడు. కాబట్టి దేవుని యొక్క ప్రవక్త ఆయన గురించి ప్రవచించిన ప్రవచనము కొన్ని వందల సంవత్సరాల తరువాత నీకోసము నా కోసము మరి అది నెరవేర్చబడింది. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండెను, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అగు అధిపతి అని అతనకు పేర్లు కలవు. ఇన్ని నామాలు ఆయనకు సరిపోతాయని మనం అర్థమైంది కదూ. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, ఇట్టి సర్వాధికారి అయినటువంటి దేవుణ్ణి ప్రభువు మనకు అనుగ్రహించి ఉండగా ఎంతకాలము నీవింకా చింత వేదనలతో ఉంటావు? నీ జీవితాన్ని ప్రభువుకు అర్పించు. నీ కొరకే ఆయన ఆశ్చర్యకరుడిగా ఈ లోకంలో పుట్టాడు. నీకు ఆలోచన ఇవ్వడానికి ఆయన ఆలోచనకర్తగా ఈ లోకంలో పుట్టాడు. నీకు బలాన్ని ఇవ్వడానికి ఆయన బలవంతుడైన దేవుడిగా ఈ లోకంలో పుట్టాడు. నీకు నిత్యుడగు తండ్రి, నిత్యమో నిన్ను మరి తన రెక్కల నీడలో కాయటానికే ఆయన నిత్యుగా నిత్యము నీకు తండ్రిగా ఉండటానికి ఈ లోకానికి వచ్చాడు. నీకు సమాధానాన్ని, శాంతిని అనుగ్రహించడానికే దానిని అధిపతిగా అధికారం కలిగిన వానికి ఈ లోకానికి వచ్చాడు. ఇట్టి ప్రధాన యాజకుణ్ణి నువ్వు పొందుకున్నావా? అప్పుడే నిజమైన సంతోషము, క్రిస్మస్ ఆనందం నీ జీవితంలో. ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతులైన తండ్రి, ఆ మంచి దేవానికి వందనాలు నాయన. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి, నీకు వేలాది కోట్లాది స్తోత్రాలు నాయన. ఇన్ని నామములు ధరించి నైనా ఇదిగో నీవు మా నైనా మా కొరకు ఈ లోకంలో నైనా చిన్న బాబుగా పుట్టి మరి ఈ ప్రపంచానికే రారాజుగా నైనా నీవు అవతరించినావు నాయనా. దేవా, అట్టి నీ ఘనమైన నామాన్ని ఎరగకుండా ఈ లోకంలో అనేక మంది తప్పిపోతా ఉన్నారు. అట్టి వారందరినీ మీ చేతులకు అప్పగిస్తా ఉన్నాం తండ్రి. ఈ రోజున మీ పుట్టుకలో ఉన్నటువంటి గొప్పతనాన్ని, ఎందుకోసం మీరు ఈ లోకానికి వచ్చారు, ఇన్ని నామాలు, ఐదు నామాల ద్వారా ఈ ప్రపంచానికి ఒక సందేశాన్ని ఇస్తా ఉన్నారు. సమస్తమును అనుగ్రహించేవాడు సర్వజ్ఞాని అయిన దేవుడను నేనే అని మీరు తెలియచేస్తూ ఉన్నారు. అయితే ఈ నైనా నైనా ఈ యుగ సంబంధమైన దేవత నీ ప్రజలైన వారికి నైనా గుడ్డితనం కలిగి చేసి ఈ సత్యాన్ని తెలుసుకోకుండా కొన్ని వందల సంవత్సరాల నుండి నైనా ప్రజలను బట్టి పీడిస్తూ ఉన్నాడు. అయా, నీవు ఉదయించిన ఈ భూమి మీదకు నీవు వేధించిన ఈ మహా గొప్ప సమయంలో అట్టి యుగ సంబంధమైన దేవత ఎందరి కళ్ళనైతే మూసివేసిందో వారి కళ్ళన్నీ తెరవబడినట్లుగా సహాయం దయచేయమని నీవే కలుగు చేసుకుని నాయన నైనా నిన్ను నీవే పరిచయం చేసుకుని నిన్ను అనేకులకు పరిచయం చేసేవారిగా అనేకులను అయినా నీవు తయారు చేయమని, నీ నామాన్ని గొప్ప చేసుకోమని, ఈ దినమందు మేము చే పనులన్నిటి మీద నీ కను దృష్టి ఉంచి మీ దూతల కాపుదలను గ్రహించి మీరే మహిమ పొందుకోమని సర్వదా నీకు స్తుతులు చెల్లిస్తూ ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.